ఇదిగోండి,
అబ్బా! ఏం చేసావే బాబు!
సూపర్గా ఉంది, నౌజులాగా అయిపోయినాయి అనమాట. అసలు గరిటతో వడ్డించక్కర్లేదండి, ఇలాగ కాడ పట్టుకుని
అబ్బా!
ఏమంటే ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు తినండి చక్కగా. అదిగో
ఆహా!
వంకాయలన్నీ మీరే తినేసేలా ఉన్నారండి వేళ.
హ్మ్.
అబ్బబ్బబ్బబ్బ, నిజంగా వెన్న పూస
హ్మ్. అన్న పుస్తకాలు ఇంకా గట్టిగానే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి, పులుసు పులుసులాగే ఉంది. ఈ విధంగా చేసుకోవాలండి. పులుసు చిక్కగా ఉండాలన్నమాట, మరీ పులుసు అంటే పులుసులా ఉండకూడదు. గుమగుమలాడే వంకాయ ఉల్లికారం ఫ్రై రెడీ అయిపోయిందండి. అసలు నిజంగా ఈ కూర, ఈ రెసిపీ కనుక చూస్తే కనుక మీరు వెంటనే చేసుకోవాలి, అలా ఉంటుందన్నమాట. ఇది రుచి కూడా చాలా బాగుంటుందండి. చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చే ఉండి ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని వెజిటేరియన్ కర్రీస్ అనమాట, సొరకాయ పులుసు. ఇందులోకి కాంబినేషన్ ఏంటంటే ఇదిగోండి వంకాయలు, వంకాయ ఉల్లికారం ఫ్రై అనమాట. ఓకే, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి రెండింటి కాంబినేషను. అందుకే మీకు ఒకసారి చూపించాను అనుకోండి, మీరు కూడా ట్రై చేస్తారు కదా, అందు గురించి ఈరోజు ఇవి రెండు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదేమో ఉల్లికారం ఫ్రై అనమాట. ఓకే, వంకాయ వంకాయలాగే ఉంటుంది, చాలా బాగా చేస్తాను నేను. అలాగే సొరకాయ పులుసు, వంకాయ ఉల్లికారం ఫ్రై అంటే మా ఇంట్లో నిజంగా అసలు పండగే అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. మాకందరికీ నచ్చిన recipes అనమాట ఇవి రెండును. ఏమండి,
ఆ! బావుంటదిలే కాంబినేషన్ బ సొరకాయ పులుసు చాలా కాలమైంది.
చాలా బాగుంటుంది సొరకాయ పులుసు. ఎందుకంటే మా అమ్మాయికి డెలివరీ అయిన తర్వాత కొన్ని కొన్ని కూరలు చేయట్లేదు నేను, అందుకని ఈరోజు మా అబ్బాయి అన్నాడు అనమాట, అమ్మ పులుసులు పెట్టట్లేదు నువ్వు ఈ మధ్యన అని అన్నాడు. అందుకని పులుసు చేయడం కోసం నేను ఈ సొరకాయ తీసుకున్నానండి. సొరకాయ ఇంత చెయ్యను, చూడండి ఎంత ఉందో, ఇంచుమించు పది మందికి సరిపోయే కూర అవుతుంది అనమాట ఇది. ఇంత చేయనండి, మాకు ఎంత కావాలంటే ఇంకొంచెం చిన్న పీస్ తీసుకుంటాను, సరిపోతుంది. ఎందుకంటే వంకాయ కూడా ఉంటుంది కాబట్టి సరిపోద్ది అనమాట. ఏమండి సరిపోద్ది కదా, నేను తీసుకుంటాను.
హ్మ్. చాలు.
ఇదైతే సరిపోతుందండి.
ఆ!
లేత సొరకాయ తీసుకోవాలండి. ఈ సొరకాయ ముదురుదా లేదా అని మనకు తెలియాలి అంటే ఇలా కొట్టాలన్నమాట. గోరుకిచ్చి చూస్తారు చాలామందిని, గోర్లు గిచ్చకూడదండి, అది మంచి పద్ధతి కాదు. ఇలా కొట్టి చూస్తే గుల్లగా వచ్చిందనుకోండి సౌండ్, అప్పుడు మనకి లేతగా ఉన్నట్టు. కొంచెం బరువుగా వస్తుందండి, బాగా ముదిరిన కాయ అయితే బరువుగా వస్తుంది సౌండ్, అదేమో ముదిరినట్టు అనమాట. మనకి అదొక్కటే చూసి తీసి తెచ్చుకోవాలి మార్కెట్లోంచి తెచ్చుకున్నప్పుడు. అంతేగాని గోర్లు గిచ్చేసి చూస్తూ ఉంటారు చాలామందిని, అది అసలు మంచి పద్ధతి కాదు, నాకు అసలు ఇష్టం ఉండదు అలాగా. ఇదిగోండి సగం తీసుకున్నాను. ఇది పైన పొట్టు చెక్కేయాలి ఫస్ట్.
బాగా లేతగా ఉంది కదా,
బాగా లేతగా ఉంది. పులుసుకి ఇలాగే ఉండాలి. పై పైన చెక్కుంటే సరిపోతుందండి, మరీ లోతుగా.
కొంచెం గ్రీన్ గ్రీనిష్గా కూడా ఉండాలి, లైట్గా తీయాలి.
అవును
చాలామంది తెల్లగా వచ్చిన వరకు గీసేస్తారు, అలా గీయకూడదు, కొంచెం పచ్చదనం కూడా ఉండాలి.
అవును, కొంచెం పచ్చ పచ్చగా ఉండాలండి, మరీ వైట్గా తొక్కంతా చెక్కేయకూడదు. అసలు మనకి తొక్కలోనే ఉందంటారు బలం. ఇదిగోండి తొక్క తినలేము, అలా కాదు, పశువులు ఏం తొక్కలు తింటాయి, మనం ఏం లోపలిది తింటాం కదా, అందుకనే మనం బలహీనంగా ఉంటాము, పశువులు ఏం బలంగా ఉంటాయి.
ఎలాగైనా తొక్క తినలేం కదా.
ఓకే అండి, ఇది కడిగేసి తీసుకొస్తాను. ఇదిగోండి చెక్కేసాం కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. పులుసుకు బాగుంటాయి అన్నమాట ఇలా కట్ చేసుకుంటేనే. ఓకే, ఇదిగోండి ఇలా కట్ చేసుకుని ఒక పాత్రలో వేసేసుకోవాలండి. ఇదిగోండి సొరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ మనం పులుసు పెట్టేసుకోవాలి. తర్వాత వంకాయలు కట్ చేసుకుని వంకాయలు ఫ్రై చేసుకుందాం. ఓకేనండి. సొరకాయ పులుసు చేసుకోవడం కోసం ఇదిగోండి ఒక పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత ఒక మూడు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేగించాలండి. కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు ఇలాగ సన్నగా తరగాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేస్తున్నానండి.
ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు రెండు టమాటాలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో స్పూనున్నర సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసేసాం కదా, ఒకసారి బాగా కలపాలి. ఇలా సాల్ట్ వేసేసామనుకోండి టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే మగ్గనివ్వాలండి. అప్పుడే నిదానంగా చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. చూసారా, మనం ఎప్పుడైతే ఉప్పు వేసామో ఏదైనా సరే కాయగూరలు తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి రెడీ చేసుకున్న ఈ సొరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి, కొంచెం వాటర్ దిగిందనమాట ఈ ముక్కల్లో నుంచి. ఇలా చక్కగా మగ్గాలి. మరీ ఉడికిపోగానే కొంచెం లైట్గా మగ్గించాలండి. మగ్గిస్తేనే నూనెలోని ఆ రుచి వస్తుంది అనమాట కూరకి. ఓకే, ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ బాగా కలిపేయాలి. చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుందండి, కమ్మని స్మెల్ వస్తుంది అనమాట. ముక్కలు చూసారా, ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది అనమాట సొరకాయ పులుసుకి. చిన్న చిన్నవి కోసామనుకోండి పేస్ట్ కింద అయిపోయినట్టు కూరలా ఉంటుంది అనమాట, పులుసులా ఉండదు. ముక్కలు చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి పులుసుకి. అదే చిన్న చిన్నగా కోసామనుకోండి అవి కూరలా ఉంటుంది కానీ పులుసులా ఉండదు అనమాట. పులుసు అంటే మనకి లుక్ కూడా చాలా బాగుండాలి. ఇప్పుడు ఇలా కొంచెం కారం మగ్గిన తర్వాత గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలండి. ఇదిగో గ్లాసున్నర నీళ్ళు పోసాను.
కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. ఓకే, ఇదిగోండి కుతకుతా ఉడికిపోతుంది కూర. ఇదిగో కొంచెం ఫ్లేమ్ తగ్గిందామండి. ఇదిగోండి సొరకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం చింతపండు పులుపు వేసేసుకుంటే ముక్కలు బాగా మెత్తగా అయిపోకూడదండి. మెత్తగా అయిపోతే కూర పేస్ట్ లాగా అయిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇలాగ రసం పిండేసాను అనమాట. ఒకసారి బాగా కలపాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. చింతపండు పులుపు వేసిన తర్వాత సిమ్లో మీద ఉడికించామన్నమాట. అలాగే వండాలండి. చాలా చిక్కగా ఉంది చూసారా, ఇలా ఉండాలండి. పులుసు అంటే మరి నీళ్ళు నీళ్ళలా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. చాలా బాగా కుదిరిందండి కూర. అయితే ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుని మళ్ళీ ఈ పులుసుకే ఇంకొక తాలింపు ఉన్నదండి. చిన్న తాలింపు వేయడానికి చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసి దోర కలర్ వచ్చే వరకు బాగా వేగించాలన్నమాట. ఈ తాలింపు అనేది చాలా బాగుంటుందండి. ఇలాగే మా అత్తగారు ఈ తాలింపుని వేసి సొరకాయ పులుసు చేసేవారు అనమాట. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించిన తర్వాత మనం సొరకాయ పులుసులో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. వెంటనే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అప్పుడు మనం గరిటె పెట్టి కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. దీని తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వంకాయ ఉల్లికారం ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి హాఫ్ కేజీ వంకాయలండి ఇవి. వీటిని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లో నీళ్ళు పోసి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసి ఇలా కలిపేస్తే చక్క మనం వంకాయలు కట్ చేసుకున్న వెంటనే ఈ నీళ్ళలో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి వంకాయని తీసుకుని కొంచెమే కట్ చేయాలండి ముచ్చుకు దగ్గర. ఇదిగో ఇలాగా కట్ చేసిన తర్వాత లేత వంకాయలండి, నౌజులా ఉన్నాయి చూసారా, చాలా లేత వంకాయలు అనమాట. ఇది నాలుగు ముక్కల కింద, అంటే ఇటొక కట్ట ఇటొక కట్ట పెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా నౌజులా ఉడికిపోతాయి. ఇదిగోండి లేతవి అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి.
ఇందులో పుచ్చులు అవి ఏమి ఉండవండి ఇటువంటి వంకాయల్లోని. తర్వాత వంకాయ ఏమో ఇక్కడ వడిలిపోకూడదు. వడిలిపోకోకుండా ఇది నైస్గా ఉంటేనే మనకి ఫ్రెష్ వంకాయలు అనమాట. ఇది ఇలా వడిలిపోని అనుకోండి నిలవున్నట్టు అనమాట వంకాయలు. ఇవి మార్నింగే తెంపుకొచ్చినట్టున్నారు, అందుకని చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి అన్నీ కట్ చేసేసానండి. చూసారా నీళ్ళు కలర్ మారుతున్నాయి. మనం తాలింపులో వేసుకున్నప్పుడు ఈ ఉప్పు నీళ్ళు తీసేసి మళ్ళీ మంచినీళ్ళతో కడిగి వేసుకోవాలన్నమాట. ఓకే, ఇదిగోండి వంకాయ ఉల్లికారం ఫ్రైకి ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఒక ఐదు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైందండి. ఇప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. ఆయిల్ బాగా చిందుతుందండి, అందుకని మూత పెట్టేశాను. ఆ తడి ఉన్నది కదా, తడి అంతా పోయేంత వరకు కొంచెం మూత పెట్టేసి ఉంచాలండి, లేకపోతే ఆయిల్ అంతా చిమ్మేస్తుంది అనమాట. కొద్దిసేపు చిటపటమంటం తగ్గిన తర్వాత అప్పుడు మూత తీసి ఒకసారి ఈ విధంగా కలపాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద అలాగే మగ్గనివ్వాలండి. ఇందులో ఏమి వేసి పని లేదు. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఎంత చక్కగా మగ్గిపోతున్నాయి చూడండి వంకాయలు. లేత వంకాయలు కదా, చక్కగా నౌజులాగా అయిపోతున్నాయి. ఇదిగో చూస్తారు అప్పుడే మెత్తబడిపోయినాయి. నేను ఒక ఫైవ్ మినిట్స్ కూడా కాలేదండి వంకాయలు వేసి. ఇదిగోండి జాగ్రత్తగా కలపాలన్నమాట, ఎందుకంటే ఈ మళ్ళీ పేస్ట్ అయిపోయినాయి అనుకోండి, మనం చేసింది వృధా అవుతుంది అనమాట. అంటే అందంగా ఉండదు చూడడానికి. ఓకే, చాలా జాగ్రత్తగా చేసుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి అప్పుడే ఎంత చక్కగా ఉడికిపోయినాయో చూడండి. ఇందులో మనం ఇంకా సాల్ట్ కానీ ఏమి వేయలేదండి, వేయకోకుండానే చక్కగా మగ్గిపోతున్నాయండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేసాం కదా, మళ్ళీ ఒకసారి కలపాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. వంకాయలు మాత్రం అసలు విడిపోకుండా జాగ్రత్తగా కలపాలి. ఓకే, ఇలా మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ సిమ్లో మీద మంచిగా వేగించాలి.
ఇదిగోండి ఎంత మెత్తగా అయిపోయినాయి చూసారా వంకాయలు. ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు. ఇదిగోండి రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదిగోండి పావు టీ స్పూన్ ధనియాల పొడి. అంతేనండి, బాగా కలపాలి. నోరు ఊరిపోతుందండి అసలు, ఎంత బాగుందో చూడండి. వంకాయ అసలు నౌజులాగా అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నదనమాట వంకాయ, అంత బాగా ఉడికిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ ఫ్రై. కాకపోతే కొంచెం నూనెలో వేగించడం అవుతుంది. ఇంక మరి ఇలా తినాలి అని అనుకుంటే నూనె కొంచెం వేసుకోవాలి, తప్పదు ఇంకా. ఓకే, ఇదిగోండి ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం కారం ఉప్పు వేసాం కదా, కొద్దిసేపు మగ్గించాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి, అబ్బా ఫ్రై ఎంత బాగుందో చూడండి, నోరు ఊరిపోతుంది అసలు, ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర. అంతేనండి, గుమగుమలాడే వంకాయ ఉల్లికారం ఫ్రై రెడీ అయిపోయిందండి. అసలు నిజంగా ఈ కూర, ఈ రెసిపీ కనుక చూస్తే కనుక మీరు వెంటనే చేసుకోవాలి, అలా ఉంటుందన్నమాట. ఇది రుచి కూడా చాలా బాగుంటుందండి. వంకాయలు చూసారా నవ్వులాగా అయిపోయినాయి. ఇలాంటి వంకాయలే బాగుంటాయండి ఈ ఫ్రైకి. చూసారా ఎంత బాగుందో, ఇదిగోండి చాలా బాగుంది కదండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చే ఉండి ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక ఇది, అలాగే సొరకాయ పులుసు, ఈ రెండు రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. వంకాయ విడిపోకుండా చక్కగా నౌజులాగా ఉడికిపోయి, అలాగే ఇందులో వేసిన ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోనియండి. అంత బాగా కుదిరిందనమాట కూర. మరి ఇంక అసలు తిరగలేదు ఇటువంటి కూరలకి. ఉప్పు మాత్రం తగు మాత్రం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఓకే అండి, మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి నోరూరించే సొరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా, అద్భుతమైన పులుసు అనమాట. ఇదిగో చూడండి, ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి, పులుసు పులుసులాగే ఉంది. ఈ విధంగా చేసుకోవాలండి. పులుసు చిక్కగా ఉండాలన్నమాట, మరీ పులుసు అంటే పులుసులా ఉండకూడదు. చూసారా ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుందన్నమాట ఇది. ఇందులో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి వంకాయ ఉల్లికారం ఫ్రై. అసలు నోరు ఊరిపోతుంది చూస్తుంటే. చూసారా వంకాయ ఎలా ఉందో, ఇదిగోండి.
అబ్బా, ఏం చేసావు బాబు?
సూపర్గా ఉంది, నౌజులాగా అయిపోయినాయి అనమాట. అసలు గరిటతో వడ్డించక్కర్లేదండి, ఇలాగ కాడ పట్టుకుని
అబ్బా
ఏమంటే ఎన్ని వంకాయలు కావాలంటే అన్ని వంకాయలు తినండి చక్కగా. అదిగో
బాగున్నాయి చూడనాక అదిరిపోతుంది.
చాలా బాగున్నాయి. అబ్బో వంకాయ వంకాయ అప్పుడే తినేస్తున్నారా?
నవ్వులు అయిపోయింది మరి. ఎంతసేపటికి భోజనం వడ్డించడం
ఏ చూసారా ఈయన కంగారు. అబ్బా అవును, అంత బాగున్నాయి కదండి వంకాయలు.
చూస్తుంటే ఆగిపోతే లేదు ఇంకా.
అమ్మో మీరు తింటుంటే నాకు నోరు ఊరిపోతుంది.
నాకు కూడా తిందాను.
తింటా.
జస్ట్ వెయిట్.
ఇదిగోండి డస్ట్ ప్లేట్. ఎంత బాగుందో చూడండి, వంకాయలు నౌజులాగా అయిపోయినాయి. ఇంచుమించు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ లోపల అయిపోయినాయి.
భలే ఉన్నాయి వంకాయలు. ఆహా
వంకాయలన్నీ మీరే తినేసేలా ఉన్నారండి వేళ. అబ్బబ్బబ్బబ్బ, నిజంగా వెన్న పూస
అన్న పుస్తకాలు ఇంకా కరెక్ట్గానే ఉన్నాయి. అలా మింగేయచ్చు అనమాట.
భలే ఉన్నాయి. అలా మింగేయచ్చు. చూసారా ఎంత బాగా ఉన్నాయో వంకాయలు.
అది
మంచి వంకాయలు తెచ్చుకోవాలండి.
మసాలా వంకాయ కంటే ఇది చాలా ఉల్లి ఉల్లికారం బాగుంది. వంకాయ ఉల్లికారం చాలా బాగుంది.
బాగుంది కదా, కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కదండి.
దాంట్లో ఎక్కువ మసాలా ఉంటాయి. మసాలా వంకాయలు ఇంట్లో మసాలా ఒట్టి వంకాయలు తినేయచ్చు.
అందులో మసాలాలు ఉంటాయి, ఇందులో అసలు మసాలా ఏమీ ఉండదు. అవును.
మరి ఇంకోటి తినేస్తున్నాను.
తినండి, తినటానికి మీకోసమే కట్ చేసి.
మరి నీకు ఉంటాయా?
పర్వాలేదు సరిపోతాయి. అబ్బా బాగా నచ్చేసినాయి మా వారికి. సొరకాయ పులుసుకి ఈ వంకాయ ఫ్రై చాలా బాగుంటుందండి.
అబ్బా
బాగుందా? ఇది డస్ట్ ప్లేట్ రెండు. కొంచెం పులుసు కూడా చూడండి మరి.
పులుసే
ముందుగా సొరకాయ పులుసు అంటే అసలు మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నానండి నేను.
మా అమ్మలాగా ఎవరు పెట్టలేరు, మా అమ్మకి దగ్గర దగ్గర పెడుతున్నావులే.
ఆవిడ <laughs> కొంచెం ట్రై చేస్తున్నానండి.
నీరెస్ట్ కావచ్చు.
అంటే నేను క్లియర్గా చూసాను కదా, చూసి మ్యాక్సిమం నేర్చేసుకున్నాను నేను. చూసారా సొరకాయ ముక్క?
సొరకాయ ముక్క అలాగే ఉన్నది, అలాగే ఉండాలి.
అవును.
ఇలా ఉంటే
ఇవి కూడా చక్కగా కరిగిపోతున్నాయి నోట్లో వేసుకుంటే.
అలాగే అలాగే తినాలి, కలుపుకూడదు.
అలాగే తినాలి. చాలా మంచిదండి సమ్మర్లో సొరకాయ తినటం వల్ల.
పులుసుతోటి పులుసు ఏమో కలుపుకోవాలి. ఈ ముక్కలు మాత్రం నోట్లో ఇలా పెట్టేసుకుని మింగలేదు.
అవును. <laughs> ఈవేళ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మీరు.
మంచి కాంబినేషన్ ఉండవు, బాగుంటాయి.
Thank you.
పులుసు అంటే ఇంకా గ్రేట్, ఇంకా నాకు భలే ఇష్టం, చిన్నప్పటి నుంచి తిన్నదే కదా.
అవును. ఇప్పుడు సమ్మర్లో సొరకాయ చాలా బా మంచిదండి, సలవ చేస్తుంది కదండి.
కొద్దిగా బెల్లం వేసినట్టున్నావు లేదా?
బెల్లం వేయలేదు, బెల్లం వేయలేదు. డప్పలానికైతే వేస్తారు బెల్లం.
అబ్బా
పులుసు.
ఆహా, పులుసు కూడా మాత్రంగా ఉందా?
ఇప్పుడు పులుసు, అవును, ఇప్పుడు పులుసు వంకాయ కలిపి తినండి, బాగుంటుంది.
వంకాయ ఉట్టి తినేస్తా,
తినండి.
దీంట్లో కలపక్కర్లేదు, అంత చక్కగా ఉన్నాయి, కారం లేకుండా.
ట్రై చేయండి చక్కగా. వెజిటేరియన్ తినేవాళ్ళు ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చారనుకోండి, ఈ విధంగా చేసి పెడితే అసలు అమృతం అనమాట కదండి.
వెజిటేరియన్ నుంచి జాగ్రత్తగా మంచిగా ఉంటుంది వెజిటేరియన్ ఫుడ్.
అవును, బాగా కుదిరిందండి. అలాగే సొరకాయ పులుసు, అలాగే వంకాయ ఉల్లి కారం ఫ్రై. ఓకే, ఫ్రై అంటే మరీ బాగా డ్రైగా చేయలేదండి నేను, కొంచెం అంటే వంకాయలు అలా నౌజులాగా అయిపోయినాయి అనమాట. అవి డ్రై అవ్వటం కష్టం. ఓకే, మళ్ళీ నాకు మీరు ఎవరన్నా డౌట్ వచ్చి నాకు కామెంట్ పెట్టొచ్చు, అందుకే ముందే చెప్తున్నాను. డ్రై అంటే బాగా డ్రైగా అవ్వవి వంకాయలు అటువంటివి అనమాట. చక్కగా నవ్వులాగా మెత్తగా అయిపోయినాయి కదండి, అందుకని డ్రై అవ్వవు అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఈ recipes అయితే చాలా బాగా కుదిరినాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.